ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాలలో డాక్టర్లు, సిబ్బంది అందుబాటులో లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హెచ్చరించారు. నకిరేకల్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రాంతీయ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. నకిరేకల్ నియోజకవర్గ కేంద్రంలోని ప్రాంతీయ ఆసుపత్రిని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శోభారాణి అందుబాటులో లేకపోవడం, పలు గదులకు తాళాలు వేసి ఉండడం పట్ల కలెక్టర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కాదని ఏరియా ఆసుపత్రి అని, అందువల్ల డాక్టర్లు, సిబ్బంది ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండాలని, ఎమర్జెన్సీ కేసులు వచ్చినప్పుడు వెంటనే వైద్యం అందించే విధంగా సిద్ధంగా ఉండాలని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు వెచ్చించి నూతన ఆసుపత్రి భవనాన్ని నిర్మిస్తుందని, దానిని సద్వినియోగం చేసుకునే విధంగా సేవలు అందించాల్సిన బాధ్యత వైద్యులు, సిబ్బందిపై ఉందని అన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఓపీ, ఏఎన్సీ అడ్మిషన్తో పాటు అన్ని రకాల రిజిస్టర్లను పరిశీలించారు. ఆసుపత్రి సమయపట్టిక అడగడమే కాకుండా ఎన్ని అడ్మిషన్స్ అయ్యాయని అడగగా డ్యూటీ డాక్టర్ మమత ముప్పై ఒక్క అడ్మిషన్స్ అయినట్లు జిల్లా కలెక్టర్కు తెలిపారు. ఫార్మసిస్ట్, క్యాజువాలిటీ, పురుష, మహిళా అత్యవసర వార్డులు, మందుల స్టాకును జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ వెంట నల్గొండ ఆర్టీఓ why Ashok Reddy, tahsildar Zameeruddin తదితరులు ఉన్నారు.
అందరు ఇప్పుడు కూడా సిహెచ్సి మోడ్లోనే ఉన్నారే. ఇది ఏరియా హాస్పిటల్గా మారింది భాయ్. It's no longer C H C. రండి, పిలిచేసేయండి మీ మేడం.
వస్తున్నాను.
క్యాజువాలిటీ ఎంతమంది అడ్మిషన్స్ ఎంతమంది అడ్మిషన్స్ ఉన్నారు?
థర్టీ మేడం ఈరోజు general thirty two thirty one ఉన్నారు మేడం.
ఓపీ కాదమ్మా, అడ్మిషన్స్ అడుగుతున్నా.
అదే madam, admission thirty one madam general.
అవును.
They are coming on call madam, external.
మీకు హ్యూమన్ రిసోర్స్ లేకపోతే నేను బ్రహ్మాండంగా బిల్డింగ్ ఎందుకు ఇవ్వాలి మీకు? You all are promoting private hospitals. Let us admit and let us be honest to ourselves.
They are coming madam
Madam, ఒకవేళ పేషెంట్స్ వచ్చి ఉంటే ఇలా తాళా వేయడం ఎందుకు అమ్మా? సరే, కలెక్టర్ వచ్చారు కాబట్టి మీ అందరూ వచ్చారు. మామూలుగా ఎవరైనా వచ్చి ఉంటే అసలు మీ
This అమ్మా Gastroenteritis, gangrene system.